హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు వెజ్ ఫ్రైడ్ రైస్ చూపించబోతున్నానండి. ఈజీగా ఉంటుంది, టేస్టీగా అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కోసం షేర్ చేయండి. ఇది పిల్లలకి ఇష్టపడేలా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. నేను లంచ్ బాక్స్ కోసం చేశాను, టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా అనిపిస్తుంది. అంటే లంచ్ బాక్స్కి ఈజీగా అయిపోయే రెసిపీస్ వెతుక్కుంటూ ఉంటాం కదా, దానిలో ఇది కూడా ఒకటి. చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా నా స్టైల్ ఒకసారి చూసి కామెంట్లో పెట్టండి, ట్రై చేయండి. ఎప్పుడైనా ట్రై చేశాక మాత్రమే కామెంట్ చేయండి, ముందే చెప్పొద్దు. ఇదిగోండి, కళాయి పెట్టేసుకున్నాను, అన్నం ఉడికించి పెట్టుకున్నాను ముందే. ఒక హాఫ్ గ్లాస్ దాకా తీసుకున్నాను రైస్. మీరు క్వాంటిటీని బట్టి వేసే ఇంగ్రీడియంట్స్ పెంచుకోండి, తగ్గించుకోండి. ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసాను, కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు. ఇంకా వేసుకొని దానిలో ఇప్పుడు ముందుగా అయితే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు, క్యాబేజ్ పీసెస్ అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి ఒక పావు కేజీలో హాఫ్ బద్ద ఉంటుంది క్యాబేజ్ అయితే. క్యారెట్ ఒక రెండు అనమాట సరిపోతాయి, ఎక్కువగా అవసరం లేదు. ఎక్కువగా వేసామంటే మళ్ళీ తినబుద్ధి కాదు కదా. వేసేసుకొని ఇంకా బీన్స్ లేతగా ఉండేలా చూసుకోండి. నా బీన్స్ అయితే కొన్ని కొద్దిగా ముదురుగా ఉన్నాయి, కొన్ని కొన్ని పీసెస్. లేతగా ఉన్న బీన్స్ తీసుకొని చక్కగా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్. మీ అందరికీ చాలామందికి ఇలాంటివి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు లైక్ చేయండి. ఇంకా ముందుగా ఇవి వేసుకొని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసేసుకుందాము. వేసేసుకొని దీంట్లో జీలకర్ర కూడా వేస్తున్నాను. మ్యాక్సిమం నేను చాలా వాటిల్లో జీలకర్ర వేసి చేస్తాను అనమాట. మన పొట్టకి మంచిది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, ఈజీగానే ఫ్రై అయిపోతాయి. హైలో పెడితే మాడిపోతాయి కదా. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక్క ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న ఫ్రై అయిపోతాయి. ఇవి చక్కగా ఫ్రై చేసేసుకొని, ఉల్లిపాయలు మనకి ఇప్పుడు ఎందుకు వేసానంటే క్రంచీగా తగులుతూ ఉంటాయి కాబట్టి ఈ టైంలో వేసుకున్నాను. మీకు ముందే వేసామంటే అవి బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి కాబట్టి మనకి పంట కింద తినేటప్పుడు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. సాల్ట్ వెజ్జీస్ కోసం వేసాను, ఒక్క హాఫ్ స్పూన్ దాకా, ఎక్కువగా వేసుకోకండి, మళ్ళీ రైస్ వేసినప్పుడు సాల్ట్ వేసుకోవాల్సి వస్తుంది కాబట్టి.
అవి కూడా వేసుకొని, అంటే ఇవి కాస్త ఫ్రై అవ్వడం కోసం సాల్ట్ కూడా మనకి యూజ్ అవుతుందన్నమాట. వేసేసుకొని చక్కగా మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మగ్గించేసుకున్నాను. ఎందుకంటే బీన్స్ క్యాబేజీ కాస్త మగ్గాలి, క్యారెట్ ఈజీగానే మగ్గిపోతుంది. ఒకవేళ క్రంచీగా తగులుతున్నా అది కూడా ఇబ్బంది ఏమి ఉండదు, తినేటప్పుడు బాగానే ఉంటుంది. పిల్లల కోసం కాబట్టి అన్నీ మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం పేస్ట్ ఒక పావు స్పూన్ దాకా సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని మీకు అల్లం పేస్ట్ ఫ్లేవరు నచ్చదు అనుకుంటే వెల్లుల్లి మాత్రమే వేసుకోవచ్చు. అలా కూడా వెల్లుల్లిని క్రష్ చేసి లేకపోతే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి అయినా వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు కాబట్టి నేను ఇలా వేసుకుంటున్నాను. వెల్లుల్లిని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసినా కూడా ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేను ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇవిసారి మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. వేసుకొని చక్కగా అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నంని వేసుకొని, ఇప్పుడు అన్నం వేసిన తర్వాత మీరు స్పైస్ కారం వల్ల ఎక్కువ రాదు ఈ ఫ్రైడ్ రైస్లో. వెజ్ ఫ్రైడ్ రైస్లో నేను కారం ఎక్కువగా వేయట్లేదు. పచ్చిమిర్చి కావాలంటే ఒక పావు స్పూన్ మిరియాల పొడి కూడా వేయాలి, అది కూడా చూపిస్తాను ఇప్పుడు నేను వేసే ఇంగ్రీడియంట్స్లో. మిరియాల పొడి వల్ల కూడా మనకి స్పైసీ వస్తుంది, కలరు వస్తుంది, టేస్ట్ కూడా వస్తుంది. సరిపడా సాల్ట్ వేసుకోండి తగినంత. వన్ స్పూన్ వేసుకుంటున్నాను, ఫుల్ స్పూను. మీరు అన్నం క్వాంటిటీని బట్టి చూసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో ఇది జీలకర్ర పొడి అన్నమాట. జీలకర్ర పొడి పెద్ద స్పూన్తో వన్ స్పూను, చిన్న స్పూన్ అయితే టూ స్పూన్స్ సరిపోతుంది. ఇంకా కారం ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా వేసుకోకండి, చెప్పాను కదా. కారంతో పాటు మిరియాల పొడి కూడా వేస్తాను, అది కూడా ఒక పావు స్పూన్ సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ అయిపోయినా ఘాటుకి తినలేము. చిటికెడంతా పసుపు, పసుపు మీకు నచ్చితేనే వేసుకోండి, వేయకపోయినా ఇబ్బంది లేదు. ఇదంతా మిరియాల పొడి వేసే క్లిప్ మిస్ అయినట్టుంది, పర్లేదు, మీరు ఒక పావు స్పూన్ అంత మిరియాల పొడి వేసేసుకోండి. కలిపేటప్పుడు హైలోనే పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఫ్రైడ్ రైస్ స్మోకీ ఫ్లేవర్ కావాలి కాబట్టి హైలోనే పెట్టేసుకొని చక్కగా కలిసేంత వరకు కింద నుంచి పైకి చూపించిన విధంగా మిక్స్ చేసేసుకోండి. మన టేస్టీ టేస్టీ ఫ్రైడ్ రైస్ అయితే సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ లంచ్ బాక్స్ రెసిపీ కోసము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే, పచ్చిదే వేస్తున్నాను వాష్ చేసేసుకొని. ఇంకా ఈ ఆ వేడికే ఇది మగ్గినట్టు అవుతుంది. ఇది ఎక్కువగా ఫ్రై అవనవసరం లేదు కాబట్టి మన కొత్తిమీర తినడం వల్ల బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, ప్లస్ మన బాడీకి కూడా చాలా మంచిది. వాటి యూజెస్ అన్నీ నాకు పూర్తిగా తెలియకపోయినా అన్నీ యూజ్ చేస్తూ తినిపిస్తూ ఉంటాను. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. చూడండి నా ఫ్రైడ్ రైస్ అయితే దగ్గర నుంచి ఎంత బాగుందో. నచ్చిందా? తినాలనుందా? అయితే ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. ఓకేనా? Bye friends. మీరు ఈ రెసిపీని చేసుంటే కామెంట్స్లో పెట్టండి. ఒకవేళ చేయకపోతే ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.